వృద్ధులు, దివ్యాంగులు, విభిన్న ప్రతిభావంతులు, ఒంటరి మహిళలు, వితంతువులు, అంతరించిపోతున్న వృత్తుల వారి జీవనానికి భరోసా కల్పించేందుకు ప్రభుత్వాలు సామాజిక భద్రతా పెన్షన్లను అందజేస్తున్నాయి. నెల నెలా వచ్చే సొమ్ము ఆ వర్గాల వారు ఆత్మగౌరవంతో జీవించేందుకు కొంత ఆసరా అవుతున్నాయి. కానీ వైసీపీ హయాంలో వీటిని కూడా పక్కదారి పట్టిస్తున్నారు. పెన్షన్ల మంజూరు పంపిణీలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్లు కొందరు ప్రభుత్వం అందించే పెన్షన్లను అనర్హులకు దక్కేలా చేశారు.
తమ కుటుంబ
కుటుంబ సభ్యులు, సన్నిహితులు ముడుపులు ఇచ్చిన వారికి పెన్షన్లను దొడ్డిదారులు మంజూరు చేయించారు. ప్రభుత్వం మారడంతో ఈ అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి.
కూడేరు
మండలంలో ఐదు వేల ఏడు వందల మందికి పెన్షన్లు వస్తున్నాయి. వైసీపీ అధికారంలోకి రాగానే టీడీపీ సానుభూతి పరుల పెన్షన్లను పెద్ద ఎత్తున తొలగించారు. కొందరు అధికారులు వైసీపీ కార్యకర్తల తరహాలో వ్యవహరించారు. అనర్హులకు పెన్షన్లు మంజూరు చేశారు. పది ఎకరాలు అంతకన్నా ఎక్కువ భూమి ఉన్న రైతులకు గత ప్రభుత్వంలో పెన్షన్లను నిలిపివేశారు. అలా పెన్షన్లను కోల్పోయిన వారికి కొందరు అధికారులు అడ్డదారుల్లో మళ్లీ పెన్షన్లను మంజూరు చేశారు. వైకల్యం లేకపోయినా అక్రమంగా సదరన్ సర్టిఫికెట్లు పొందిన వారు, భర్త ఉన్న ఒంటరి మహిళ అని చూపించిన వారు, వయసు తక్కువగా ఉన్న వృద్ధాప్యంలో ఉన్నట్టు చూపించిన వారు పెన్షన్ల జాబితాలో వందల్లో ఉన్నారు.
భర్త
ఆధార్ కార్డుల్లో వయసును మార్చడం, వైద్యులకు ముడుపులు ఇచ్చి వైకల్యం ఉన్నట్లు సర్టిఫికెట్లు పొందడం ద్వారా అక్రమంగా పెన్షన్లు అందుకుంటున్నారు.
వైసీపీ
పాలనలో వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్లు అందజేశారు. దీంతో అక్రమాల గుట్టు బయటపడలేదు. టీడీపీ కూటమి అధికారం చేపట్టగానే సచివాలయ ఉద్యోగుల చేత పెన్షన్లను పంపిణీ చేయిస్తున్నారు. వారి వెంట తెలుగు తమ్ముళ్లు వెళ్లి పరిశీలిస్తున్నారు. ఈ క్రమంలో అక్రమాలు బయటపడుతున్నాయి. అనర్హులకు పింఛన్లు మంజూరు చేసిన అధికారులపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసేందుకు టీడీపీ నాయకులు సిద్ధమవుతున్నారు.
చోళ
సముద్రం, జయపురం తదితర గ్రామాల్లో అనర్హులను గుర్తించారు. వారి పెన్షన్లను తొలగించాలని కోరుతూ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారని తెలిపారు.
మా
ప్రభుత్వంలో అధికారులు, ప్రజాప్రతినిధుల అండతో చాలామంది అక్రమంగా పెన్షన్లు తీసుకుంటున్నారు. ప్రతి వాలంటీర్ల ఇంట్లో, వైసీపీ నాయకుల ఇంట్లో అక్రమంగా పెన్షన్లు పొందుతున్నారు. వైకల్యం లేకపోయినా నకిలీ సదరన్ సర్టిఫికెట్లతో పెన్షన్ తీసుకుంటున్నారు. సింగనమల మండలం చిన్న జలాలపుర గ్రామానికి చెందిన వైసీపీ రాష్ట్ర మహిళా విభాగ కార్యదర్శి బండి లలితమ్మ స్వయంగా పేర్కొన్నారు. తమ పంచాయతీలోని ఓ టీడీపీ నాయకుడితో ఆమె ఫోన్లో మాట్లాడిన సంభాషణలు వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలకు నిదర్శనం.
చిన్న
జలాలపురంలో ముప్పై నుంచి నలభై మంది చెవిటి, మూగ కింద అక్రమంగా పెన్షన్లు పొందుతున్నారు. వారికి ఎలాంటి వైకల్యం లేదు. వాలంటీరు ధనుంజయ నకిలీ సర్టిఫికెట్లతో తమ కుటుంబాల్లోని పది మందికి పెన్షన్లను ఇప్పించారు. వెరిఫికేషన్ చేసి అలాంటివి తొలగించండి అని ఆమె టీడీపీ నాయకుడికి కోరడం జరిగింది.
జరిగింది.
అంగవైకల్యం, చెవుడు, మూగ పేరిట వీరి నకిలీ సదరన్ సర్టిఫికెట్లు సమర్పించారని సమాచారం. గుంతకల్లు, కదిరి, అనంతపురం ప్రాంతాలకు చెందిన వైద్యుల నుంచి వీరు దొడ్డిదారులు సదరన్ సర్టిఫికెట్లు పొందినట్లు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.